ఇప్పుడు మనం వేదాంత డిండిమంలో 44వ శ్లోకం చూద్దాం. మనోనాహం అహం దేవ మనస్సాక్షి ఇతి నిశ్చయాత్ శోకమోహోపహాని స్యాత్ ఇది వేదాంత డిండిమ. ఇది చెప్తున్నది. అంటే ఏమిటి ఇక్కడ? మనోనాహం అహం దేవ మనస్సాక్షి ఇతి నిశ్చయాత్, నేను మనస్సును కాను. ఇప్పుడు ఈ శ్లోకాలన్నింటిలోనూ కూడా నేను ఏది కాదు అనే చెప్పుకుంటూ వస్తూ ఉన్నాడు. నేను శరీరాన్ని కాదు, నేను కాలు కాదు, చెయ్యి కాదు, కళ్ళు కాదు, ముక్కు కాదు, నోరు కాదు, శరీరంలో ఉండే అంగాలు ఏ అంగము కూడా నేను కాదు అనే విషయమే చెప్తూ ఉన్నాడు. ఇప్పుడు మనస్సు దగ్గరికి వచ్చాడు. మనోనాహం అహం దేవ, నేను మనస్సుని కాదు. మరి ఏమిటి? మనస్సాక్షి ఇతి నిశ్చయాత్, నేను మనస్సుకు సాక్షిని. అసలు ఇక్కడ ఈ మనస్సుకు సాక్షిని అని చెబుతూ ఈ విధంగా ఎవరైతే భావన చేస్తాడో అతడు శోకమోహాలు ఏవి కూడా లేనటువంటి వాడవుతాడు అని చెప్తుంది ఈ వేదాంత డిండిమం. మనస్సు అంటే ఏమిటి ఇక్కడ? మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం ఈ నాలుగు కూడా ఒకే దేవకి చెందుతాయి. ఇందులో మనస్సు మననం చేసేటటువంటిది మనస్సు. ఈ విషయం గతంలో మనం చాలాసార్లు చెప్పుకున్నాం. మననం చేసేటటువంటిది మనస్సు. మనం మామూలుగా భగవంతుడి దగ్గర కూర్చొని నేను జపం చేస్తున్నాను అంటాం. జపం చేస్తున్నాను అంటే ఏమిటి? ఒకే మాట, ఒకే పదము లేదా ఒకే వాక్యాన్ని పదే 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 దాన్ని ఉచ్చరించటము, దాన్నే మననం చేయటము అని అంటారు. అలా మననం చేసేది ఏమిటి అంటే శరీరంలో ఉన్నటువంటి ఈ మనస్సు. నీ మనస్సే మననం చేస్తుంది. అదే విషయాన్ని ఇక్కడ చెప్తూ ఉన్నాడు. ఇక్కడ ఈయన అంటూ ఉన్నాడు, నేను మనస్సును కాను. శరీరంలో ఉన్నటువంటి ఈ భాగాలన్నింటిలోనూ అంతఃకరణ చతుష్టయము, మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం. కాబట్టి అలా మననం చేసేవంటి మనస్సును నేను కాను.
ఈ మనస్సు గతంలో జరిగిపోయినటువంటి విషయాలన్నీ కూడా మననం చేస్తుంది, గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది, వాటి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఏదైనా ఒక పని చేయాలి అంటే ఏ పని చేయాలి, అది ఎలా చేయాలి, ఈ విషయాలన్నీ కూడా పదే పదే ఆలోచిస్తూ ఉంటుంది. అన్ని విషయాల్ని ఆలోచించేటటువంటిది ఈ మనస్సే. అటువంటి మనస్సును నేను కాదు. మరి ఎవరివయ్యా? మనస్సుకు ఆలోచించే శక్తినిచ్చేటటువంటి ఆ సాక్షిని, ఆ ప్రకాశాన్ని, మనస్సుకి ఆలోచించే శక్తినిచ్చేటటువంటి ప్రకాశాన్ని మనకి ఉపనిషత్తు చెప్తూ ఉన్న చూడండి. ఐతరేయ ఉపనిషత్తులోను కేనోపనిషత్తులోనూ చెప్పాడు. అక్కడ ఏం చెప్పాడు? మనస్సుకు ఆలోచించే శక్తినిచ్చేది ఆత్మ, కంటికి చూసే శక్తినిచ్చేది ఆత్మ, చెవికి వినే శక్తినిచ్చేది ఆత్మ, నోటికి మాట్లాడే శక్తినిచ్చేది ఆత్మ, కాలుకు నడిచే శక్తినిచ్చేది ఆత్మ. ఇలా అన్ని రకాలైనటువంటి ఈ అవయవాలకి కూడా, అన్ని రకాలైనటువంటి అవయవాలకి అన్ని రకాల శక్తులు ఇచ్చేటటువంటిది ఆత్మ. కాబట్టి నేను అంటే ఎవరనుకుంటున్నారు? నేను మనస్సును కాదు, బుద్ధిని కాదు, చిత్తాన్ని కాదు, అహంకారాన్ని కాదు, ఇవేమీ కాదు. మనస్సుకి ఆలోచించే శక్తిని ఇచ్చేది నేను, అవయవాలకు పనిచేసే శక్తినిచ్చేది నేను. అంటే నేను శుద్ధ చైతన్యాన్ని అని చెప్తా ఉన్నది. వీటన్నింటికీ శక్తినిచ్చేది ఎవరు? శుద్ధ చైతన్యం. అందుకే ఇక్కడ చెప్తోంది, నేను శుద్ధ చైతన్యాన్ని, మనసుకు ఆలోచించే శక్తినిచ్చేది నేనే, నేను చైతన్య స్వరూపాన్ని. అది ఇక్కడ చెప్తా ఉన్నది. ఇలా ఎవరైతే భావించగలుగుతాడో, నేను మనస్సును కాదు, మనసుకు ఆలోచించే శక్తినిచ్చేవాణ్ణి, ఆ శుద్ధ చైతన్యాన్ని, నేనే ఆత్మను అనే విషయాన్ని ఎవరైతే భావించగలుగుతాడో అతడి శోకం కానీ మోహం కానీ ఏవి కూడా ఉండవు. ఎందుకంటే ఏదైనా ఒక వస్తువుని తీసుకుని ఈ వస్తువు నాది అని మనం భావన చేసినప్పుడు కొంత ఆనందం కలుగుతుంది. ఆ ఆనందంతోనే ఉంటాం. ఎప్పుడైతే ఆ వస్తువు మనది కాదు, దానికి మనకి సంబంధం లేదు అని తెలిసిందో అప్పుడు దుఃఖం కలుగుతుంది. ఆ వస్తువును పొందినప్పుడు ఆనందం ఎలా అయితే కలిగిందో, వస్తువు మన దగ్గర నుంచి పోయినప్పుడు దుఃఖం అనేది కూడా కలుగుతుంది. మనకి దుఃఖం కలుగుతుంది.
అందుకే ఇక్కడ చెప్తూ ఉన్నాడు, అసలు నేను మనస్సును కాదయ్యా, నాకు మనస్సుకు ఏ రకమైన సంబంధము కూడా లేదు. ఇలా ఆలోచించినటువంటి వాడికి శోకం కానీ మోహం కానీ ఉండవు అని చెప్తూ ఉన్నది ఇప్పుడు ఇక్కడ ఈ 44వ శ్లోకం.